కొంతమందికి ఏదో కొంచెం వింతగా ప్రవర్తిస్తున్నాడు, ఉలిక్కి పడుతున్నారు, నిద్రలో లెగిస్తే అరుస్తున్నారు, సడన్గా కేకలేస్తున్నారు, ఎగిరెగిరి పడుతున్నారు, ఏదో కొంచెం ఏదో ఆవహించినట్లు బిహేవ్ చేస్తున్నారు అన్న ఎవరైనా స్వాముల వారి దగ్గరికి కానీ, గుడికి కానీ వెళ్ళినప్పుడు కానీ, ఎవరి దగ్గరికైనా అంటే పూజలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే వెంటనే మీకు దిష్టి తీయటం అట్లాంటివి ఏమీ చేయరు. జనరల్గా ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం ఆంజనేయ స్వామిని నమ్ముతాం అనమాట. ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు ఏమైనా చేస్తే గనక వెంటనే ఫలితం లభిస్తుందంటాము. కొంత కొన్ని గ్రహణాల టైంలో కానీ, అమావాస్య టైమ్స్లో కానీ వింతగా ప్రవర్తించటం, ఎకిలిగా ప్రవర్తించటం అట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అలాంటి టైంలో ఇది బాగా పనిచేస్తుంది. కానీ మీకు దీంట్లో ఒక లాజిక్ ఉంది, నేను మీకు చెప్తాను, ఇది మీరు ఎవరికి చెప్పకండి. మీరు ఇలాంటి సిచ్యువేషన్తో ఎవరైనా గురువు గారి దగ్గరికి కానీ, ఎవరైనా మంత్ర సాధకుడి దగ్గరికి కానీ, ఎవరైనా ఆంజనేయ స్వామి పూజలు చేసే వాళ్ళు కానీ, ఆంజనేయ స్వామి ఆరాధించే వాళ్ళు కానీ, ఇట్లాంటివి కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే దిగదుడుస్తారు. అండ్ then Anjaneya స్వామి బొట్టు పెట్టి అమ్మ ఫలానా రోజు రండి అని పంపించేసేస్తారు. అక్కడే లాజిక్ ఉంది, అదే కరెక్ట్. అలా చేయకుండా తగ్గిపోతులే అని చెప్పి తాయెత్తు కట్టి పంపించడం వల్ల ఏంటంటే నాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని వాటిల్లో అది జరుగుతుందేమో కానీ, బట్ ఉన్న నార్మల్ కేసెస్లో వెంటనే విముక్తి అనేది జరగదు. బట్ ఆ ఆంజనేయ స్వామి ఉండేటువంటి అక్కడ పూజ జరిగేటువంటి ఆ ప్రదేశంలోకి అడుగు పెడతారు కాబట్టి మీకు ఆ గుడి కానీ, ఆ ప్రదేశం కానీ, ఆ పూజా మందిరం యొక్క ఎఫెక్ట్ కొంతవరకు ఉంటుంది కాబట్టి కొంచెం సబ్సైడ్ అయినట్లుగా అనిపిస్తుంది. But that is only a temporary case. మీకు వీలైనంత తక్కువగా అంటే బాగా దిగిపోవాలి, ఆ ఆవేశాలు కానీ ఆ ఎకిలి చేష్టలు కానీ బాగా తగ్గిపోవాలి, మైన్యూట్ లెవెల్కి వచ్చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే జనరల్గా గురువు గారు కానీ, సాధన చేసే వాళ్ళు కానీ, ఆంజనేయ స్వామి భక్తులు కానీ ఏమని చెప్తారు అంటే ఒక టైము ఒక డేట్ ఇచ్చి ఆ తర్వాత రమ్మంటారు, లేదా ఆ రోజుకే రమ్మంటారు. ఇప్పుడు మాత్రం స్వామివారి ముందు కూర్చోబెట్టి స్వామివారి తీర్థం ఇచ్చి అక్షింతలు వేసేసి స్వామివారి బొట్టు పెట్టి పంపిస్తారు. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఆంజనేయ స్వామి దారం ఉంటుంది కదా, అది కూడా పూజలో పెట్టిన దారాన్ని తీసి కట్టి కూడా పంపిస్తారనమాట. కానీ ఖచ్చితంగా పలానా డేట్కి రమ్మంటారు. Why? Because ఇట్లాంటి these are not రోగాలు and these are not psychological things. So first you need to check with your family doctor. Whether ఇది ఏమన్నా మెంటల్ ఇల్నెస్సా, సైకలాజికల్ ఇల్నెస్సా, లేకపోతే ఇది జెన్యున్గా మనం ఇచ్చేటువంటి మెడికేషన్ వల్ల కానీ ఇంకేదైనా ఇతరత్ర వల్ల కానీ ఎటువంటి ట్రీటబుల్ థింగ్ ఆర్ not అనేది మీరు చెక్ చేసుకోండి. డిస్క్లైమర్ ఇది, ఎందుకంటే this has nothing to do with science. Something which is beyond science, like మీకు ఇట్లాంటి చేష్టలు అనేవి మీకు ఏదో ఆవహించడం ద్వారా వచ్చింది అని అనుకున్నప్పుడు ఏంటంటే ఇటువంటి వై వాటికి వస్తే గనక దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. నాకు తెలిసిన ఆప్షన్ అయితే ఒకటి చెప్తున్నాను. అదేంటంటే ఒక మంత్రం ఉంది, అది ఆంజనేయ మంత్రం. ఇది ఆ ఆంజనేయుని పూజ చేసేవాళ్ళు, ఆంజనేయ స్వామి సిద్ధి పొందిన వాళ్ళు, లేదా ఆంజనేయ స్వామి యొక్క మంత్రాలు చేసేవాళ్ళు, లేదా ఆ గుడికి సంబంధించినటువంటి వాళ్ళు, వీరాంజనేయ స్వామి గుడి అంటాం కదా, అట్లాంటి గుళ్ళు వాటికి సంబంధించిన వాళ్ళు, ఇంకా కొంతమంది ఉంటారు, నేను వాళ్ళ పేర్లు చెప్పకూడదు. సో అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని ముందుగా ఏం చేస్తారంటే నీళ్ళల్లో దిగి, అంటే తల వరకు నీళ్ళల్లో దిగేసేసి కూర్చొని ఉండి, ఓ గురువు గారి ద్వారా కొంతమంది ఉపదేశం తీసుకుంటారు. కానీ ఆల్రెడీ గురువు గారి ద్వారా ఎవరైనా ఉపదేశం తీసుకుని అది తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇంకా ఫర్ ఎవర్ వాళ్ళలో ఉంటుంది కాబట్టి ఇలా ఎవరైనా కష్టంతో వస్తే కనుక వాళ్ళ కోసం అని చెప్పేసేసి వాళ్ళు నీళ్ళల్లో మునిగేసేసి దానిని వెయ్యి నూట పదహారు సార్లు జపిస్తారనమాట. జపించి అదే రోజు అదే టైంకి రమ్మని చెప్తారు. ఏ రోజు అయితే వీళ్ళని రమ్మంటారో ఆ రోజే రమ్మంటారు. ఇది జనరల్గా ఏంటంటే ఈ మంత్రాన్ని దివ్య మంత్రం అని కూడా అంటారు. దీనిని గ్రహణం టైంలోనే చేస్తారనమాట. సో గ్రహణం పట్టినప్పుడు నీటిలో మునిగి వన్ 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 సిక్స్ వెయ్యి నూట పదహారు సార్లు జపించిన తర్వాత ఎవరైతే ఇలా అనిపిస్తుందో చేష్టలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళటం కానీ, లేదా వీళ్ళ పూజా మందిరానికి వాళ్ళని రమ్మంటం కానీ చేసి వాళ్ళ ముందు ఈ మంత్రాన్ని మనసులో జపించుకుంటూ దిగదుడుస్తారనమాట. అది పాయింట్. ఎప్పుడైతే వాళ్ళు దిగదుడుస్తారో అప్పుడు ఆ చేష్టలన్నీ తగ్గిపోతాయి. అదేదైనా పట్టిందంటారు కదా, సో అలాంటివి ఏమైనా ఉన్నా కూడా అవి దిగదుడుచుకుపోతాయి అన్నమాట. దానికోసం చేసేది. జనరల్గా నార్మల్ పీపుల్ చేయొచ్చా అంటే చేయకూడదు. సో దీనిని కొంచెం ఆంజనేయ స్వామిని పూర్తిగా మనసులో లగ్నం చేసుకొని ఆంజనేయ స్వామి కోసమే ఉండేటువంటి భక్తులు కొంతమంది ఉంటారు. ఇంకా ఆంజనేయ స్వామి ఆయన్ని ఆరాధన ఎట్లా అంటే మనం చూస్తుంటాం కదా, మన కలియుగ వైకుంఠ దైవం వెంకటేశ్వర స్వామిని మనం ఎలా తల మీద పెట్టుకొని కొలుస్తామో అలాగా ఆంజనేయ స్వామిని తల మీద పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని కొలిసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు చేస్తేనే ఆ పని అవుతుంది. నార్మల్గా నేను నీళ్ళలో దిగుతా, గ్రహణం పట్టిన రోజు one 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 six times చదువుతా, తర్వాత వెళ్ళిపోయి దిగదుడుస్తాను అంటే it doesn't work out that way. మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఏం చేస్తారంటే మామూలు బేసిక్ పూజ చేసినా కూడా తర్వాత ఫలానా టైంకి రమ్మని ఖచ్చితంగా చెప్తారు.
అదే టైంలో గ్రహణం ఉంటుంది. ఆ గ్రహణం టైంలోనే ఆయన పూజ అయిపోయినాక ఇలా చేసిన తర్వాత తన దగ్గరికి వెళ్ళి మనసులో మంత్రాన్ని చదువుతూ ఎప్పుడైతే దిగదుడుస్తారో అప్పుడు ఇలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. సో నేను మీకు మంత్రం చెప్తాను. ఆ మంత్రం వచ్చేసేసి ఓం రం ఓం శ్రీం మహాంజనేయ పవనపుత్రాయ ఆవేశయ ఓం శ్రీ హనుమతే ఫట్ ఓం రామాయ నమః. Okay, this is the mantram. సింపుల్గానే ఉంది, just one line but very effective అనమాట. లైక్ ఆయన ఉగ్ర రూపంలో, ఆవేశ రూపంలో ఇక్కడ మీకు ముందు పెళ్ళుబిక్కుతున్నటువంటి, ఉద్భవిస్తున్నటువంటి ఆ నెగిటివ్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆయన యొక్క ఆవేశమైనటువంటి రూపంతో అనగదొక్కేయమని చేసేటువంటి మంత్రం అన్నమాట. దీంట్లో ఆ రాముల వారి పేరు కూడా ఎందుకు తలుసుకుంటున్నామంటే, రాముల వారి పేరన్నా రామ రామనామం అన్నా కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అని, అందుకని కొన్ని కొన్ని మంత్రాల్లో కంపల్సరీ ఆ మంత్రం ఆంజనేయ స్వామికి సంబంధించిన అయినా కూడా మనం రాముల వారి పేరును దాంట్లో జోడిస్తాం అన్నమాట. అలాగా దీంట్లో చివర రామాయ నమః అని వస్తుంది. కాబట్టి మీరు కూడా ఇటువంటి మంత్రం గురించి తెలుసుకోండి, కానీ చేయకండి. నేను చేయను, అలాంటివి మనం చేయకూడదు, మనం చేయలేము, మనం చేసినా అది పనిచేయదు. ఎందుకంటే కొంతమందికి కులదైవమే ఆంజనేయ స్వామి అయి ఉంటారనమాట. వాళ్ళ ఇంటిల్లి పాది ఆంజనేయ స్వామిని కొలుస్తారు, వాళ్ళ జీవితం అంతా ఆంజనేయ స్వామికి అంకితం చేసుకుంటారు, ఆయన ఆరాధనలోనే ఆయన పూజల్లోనే ఉంటారనమాట. అలాంటి వాళ్ళు చేస్తేనే ఇవి పనిచేస్తాయి. నార్మల్గా ఇళ్లలో మనకు ఆంజనేయ స్వామి పటం పెట్టుకున్నాం కదా, అన్ని పటాలతో పాటు దేవుడికి పూజలో ఒక దీపం కాస్తంత నైవేద్యం పెడుతున్నాం కదా, అక్కడ పక్కన పటం ఉంది కాబట్టి ఆయనకు కూడా వర్తిస్తుంది కాబట్టి నేను కూడా కూర్చొని చేస్తాను అంటే it doesn't work that way. But ఇది వాళ్ళే చేయాలి, అలానే చేయాలి, మనం చేయకూడదు, ఎలా పడితే అలా చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అండ్ డిస్క్లైమర్స్ కూడా పెడుతున్నాను, just in case to be sure. So మీకు అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను తప్ప తప్పితే దీనివల్ల ఎటువంటి అవి లేవు. నాకు కొన్ని కొన్ని పదాలు పలకటం కూడా ఇష్టం లేదు. సో వీలైనంత వరకు ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అన్నింటినీ నేను నా డిస్కషన్స్లో కానీ నా మాటల్లో కానీ నేను చెప్పను, పలకను. సో అది మీరు ఎక్స్ట్రీమ్ కేసెస్లో చేసే వాళ్ళు వేరుగా ఉంటారు. అలాంటివి వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, unless until you are sure and కాన్ఫిడెంట్కి you can do it. మీలో ఆ will power ఉంది, ఆ కాన్ఫిడెన్స్ ఉంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆ డెడికేషన్ ఉంది అంటేనే మీరు అలాంటివి చేయాలి. నార్మల్గా నాకు నోరు తిరుగుతుంది, నాకు ఖాళీ టైం ఉంది, నాకు ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, నేను గుడికి నాలుగైదు సార్లు వెళ్ళాను, నేను కూర్చొని చేస్తాను అంటే అది అసలు అట్లా అవ్వదు. అది డజంట్, అసలు అది అట్లా వర్కే కాదనమాట. అంటే దాని రిజల్ట్స్ ఎఫెక్టివ్గా ఉండదు. అండ్ దయచేసి పని చేయలేదని మీ సొంతగా ప్రయత్నం చేసి దైవ దూషణ మాత్రం చేయకండి. That is very important. దైవ దూషణ అస్సలు చేయకూడదు. మీకు పని చేయలేదంటే మీరు సరిగ్గా చేశారా లేదనేది మీ గురువు గారు కానీ మీ మనసులో మీరు కానీ చూసుకోండి. మీకు అది కరెక్ట్గా పనిచేస్తుందో లేదనేది మీకు తెలుస్తుంది. మీ మనస్సాక్షి మీకు చెప్తుంది, like you did it hundred percent right or not. ఆ one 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 six times మీరు చేసేది అనేది hundred percent the soul dedication and concentration Anjaneya Swami మీద పెట్టే చేశారా లేదా అనేది మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. మీకు మైండ్లో ఒక సెకండ్ డైవర్షన్ వచ్చినా కూడా అది స్వామివారి తప్పు కాదు కదా. డైవర్షన్ రావటం వల్ల మీరు కొంచెం డైవర్ట్ అవ్వటం వల్ల మంత్రంలో భగ్నం, సిద్ధి పొందటంలో భగ్నం జరిగితే కనుక దానికి మీరు దైవ దూషణ చేయటం అనేది చాలా తప్పు. అలా అని తిట్టుకోవటం, అలా అని తప్పుగా మాట్లాడటం, అసహించుకోవటం, లేదా మంత్రాన్ని మధ్యలో వదిలేయటం ఇట్లాంటివి చేయకండి. చేస్తే మనసు పెట్టి లగ్నంగా పెట్టుకొని చేయటం ఇంపార్టెంట్ అనమాట. అండ్ నేను చాలా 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 టైమ్స్ నేను నా వీడియోస్లో చెప్పేది ఒకటే, సరిగ్గా కుదురుగా ఒక గంటైనా కూర్చోగలిగితే ఇట్లాంటి ప్రయత్నాలు చిన్న చిన్నగా మొదలు పెట్టుకోవాలన్నమాట. మీరు కుదురుగా కదలకుండా ఒక గంట కూడా అలా ఉన్న పొజిషన్లో కూర్చోవటం మీకు కుదిరినప్పుడు ఇలాంటివి చేయటం అనేది ఇట్స్ అసలు వద్దు, వెళ్ళకండి. That is the safest thing. మీరు వెళ్ళి చేయబెట్టి చేతులు కాల్చుకొని కాళ్ళు కాల్చుకునే కన్నా అసలు వెళ్ళకుండా ఉండటమే మంచిదన్నమాట. జనరల్గా మీరు మనసంతా పెట్టి కాన్సన్ట్రేషన్ పెట్టి దేవుడి మీద లగ్నం మీ మనసుని కేంద్రీకరించి చేయటం టైంలో మీకు ఎటువంటి డైవర్షన్స్, ఎటువంటి యావిగేషన్స్, ఎటువంటి ఎర్త్లీ థాట్స్ అంటాం కదా, లైక్ ఎర్త్కి సంబంధించినటువంటి డే టు డే థాట్స్ అలాంటివి మీకు రాకూడదు. ఏ సినిమాల గురించి, సినిమా హీరో హీరోయిన్ల గురించి, ఇంట్లో పనుల గురించి, మీకున్న డెడ్ లైన్స్ గురించి, టార్గెట్ గురించి రాకూడదు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొంతమంది మంత్రాలని ఫలానా పని కావాలి అని అనుకుని మొదలు పెడతారు, లేదా పని జరగటం కోసం, లేదా అదేదో సాధించటం కోసం, అదేదో. అలాంటప్పుడు మీ కాన్సన్ట్రేషన్ మంత్రం మీద ఉండాలి కానీ ఆ సాధించటం మీద మైండ్ వెళ్ళకూడదు. నోట్లో కానీ మనసులో కానీ మంత్రం చదువుతున్నా మీ కాన్సన్ట్రేషన్ అది అవ్వాలి, అది అవ్వాలి, అది అవ్వాలి అని చెప్పి చదువుతూ ఉంటారు. అది మంత్రం కాదు, అది అసలు అట్లా వర్కే కాదు. మీ కాన్సన్ట్రేషన్ మంత్రం మీద కానీ, లేదా మీ కులదైవం మీద కానీ, లేదా ఆ మంత్రానికి సంబంధించినటువంటి దైవం మీద కానీ ఉండాలి. కొంతమంది ఏంటంటే ఎన్ని పూజలు చేసినా ఎన్ని మంత్రాలు చేసినా మనసులో కులదైవాన్ని అనుకొని చేస్తారు, వాళ్ళకి అది అలవాటు. అలాంటి వాళ్ళు అలా చేసుకోవచ్చు, దాంట్లో తప్పులేదు. మీ కులదైవం మీకు నిలబడి కాపాడి మంత్రం సిద్ధించడానికి మీకు రక్షణగా ఉంటూ మీకు తోడ్పడుతూ ఉంటుందన్నమాట. లేదా మీరు ఏ మంత్రాన్ని ఏ దైవం కోసం చేస్తున్నారో కాన్సన్ట్రేషన్ అక్కడే ఉండాలి. అంతేకాని మీరు ఏ పని కోసం చేస్తున్నారో, ఏ పని అవ్వాలని, ఏది సిద్ధి పొందాలని చేస్తున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండకూడదు అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. That is really really important. ఇలాంటివి తెలుసుకోకుండా ఎట్లా పడితే అలా చేయటం వల్ల ఏంటంటే కొన్ని మంత్రాలు nothing like you just wasted your time అంతే అనిపిస్తుంది. కానీ కొన్ని మంత్రాలు బెడిసి కొడతాయి. కాబట్టి ఏది ఎలా చేయాలి అనేది మీరు తెలుసుకొని చేయండి. కొన్ని గురువు ద్వారా నేర్చుకొని చేసేవి ఉంటాయి, కొన్ని శివాలయంలో పేపర్ రాసి చేసేది ఉంటుంది, అది నేను మీకు తర్వాత చెప్తాను. అండ్ then కొన్ని మనం తెలుసుకొని చేయొచ్చు. అండ్ ఇట్లా యూట్యూబ్లో నాలాంటి వాళ్ళు చెప్పేవి విని చేయటం అనేది I don't suggest. ఇది కేవలం ఇది ఏంటి అని తెలుసుకోవటం కోసమే తప్ప వీటిని చూసి నేర్చుకోవటం అనేది it's not safe. Disclaimer, disclaimer, disclaimer. So అవి గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే కొంతమంది సడన్గా అప్పటిదాకా బాగున్న వాళ్ళు తెల్లారి నిద్ర లేచేసరికి ఒకలా ప్రవర్తించడం, ఒకలాంటి వింత క్యారెక్టర్ లాగా అయిపోవటం, కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ, ఇంకెవరో పర్సనాలిటీ వాళ్ళలో ఉన్నట్లుగా ఎవరో ఆవహించినట్లుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మంత్రాలతో దిగదుర్చడం దిగదుర్చడం చేసేటప్పుడు ఇలాంటివి చేస్తారనమాట. సో అది మీకు అర్థం అవటం కోసమే ఈ వీడియో. దయచేసి అన్యథా భావించకండి. తప్పులు ఏమీ లేవని అనుకుంటున్నాను. ఒకవేళ నా మాట తీరులో కానీ నా పదాలలో కానీ ఎటువంటి చిన్న చిన్న తప్పులు దొరికినా కూడా దయచేసి క్షమించండి. మీరందరూ బాగుండాలని అనుకుంటున్నాను. మీరందరూ సుఖ సౌఖ్యాలతో భోగభాగ్యాలతో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీ మనసు కూడా ఇప్పుడు మంచి అనుకోండి, మంచి వైపు అడుగు వేయండి తప్ప చెడు త్రోవలు ఈజీగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. మధ్యలో కొంచెం కష్టం ఉన్నా మీరు అటైనబుల్గా అనిపిస్తుంది, కానీ those are not safe. Always go in a right path, divine path. దేవుణ్ణి నమ్మండి, మిగతా వాటిని కాదు. చలో బాయ్.